చేసిన పాపం వెంటాడుతుంది అనడానికి సాక్ష్యం ఇది. భారత ఇది బ్రిటన్కి సం బ్రిటన్లో ఉన్నటువంటి పాకిస్తానీ వ్యాపారవేత్త, అంటే పాకిస్తాన్ ఆరిజిన్, బ్రిటన్లో వ్యాపారాలు చేస్తూ ఉంటాడు. పాకిస్తాన్ లింక్డ్ బ్రిటన్ బిజినెస్ మెన్ అనమాట, సల్మాన్ ఇఫ్తికార్. వీడు ఆ మధ్యన పాకిస్తాన్ వెళ్తూ ఫ్లైట్లో ఉన్నటువంటి టీంని గ్యాంగ్ రేప్ చేసి పడేస్తాను మిమ్మల్ని అది ఇదని బెదిరించాడు. వాళ్ళు గ్రౌండ్ కంట్రోల్కి చెప్పారు. అయితే లాహోర్లో దిగ్గానే వాడి మీద కేసు పెట్టమని చెప్పేసి బ్రిటన్కి సంబంధించిన డిపార్ట్మెంట్ చెప్పింది, విదేశాంగ శాఖ. వీళ్ళు పట్టించుకోవాలి. వాడు లాహోర్లో దిగాడు, ఏడాది నుంచి ప్రశాంతంగా హ్యాపీగా కుటుంబంతో గడిపాడు, ఎంజాయ్ చేశాడు, మళ్ళీ రిటర్న్ వెళ్తున్నాడు. వాడు లాహోర్ నుంచి బ్రిటన్కి రాగానే తాజాగా అరెస్ట్ చేశారు. ఇప్పుడు వాడికి పదిహేను నెలల జైలు శిక్ష పడింది ఈ థ్రెట్స్కి సంబంధించి. అంటే పాకిస్తాన్ వాళ్ళ వ్యవహార శైలి ఎలా ఉంటుంది, ఎలా కాపాడతారు?